హలో అండి, ఈ వీడియోలో మామిడికాయలు డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేస్తే ఎలా ఉంటుందో అండ్ నార్మల్గా స్టోర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము. మామిడికాయల్ని డీప్ ఫ్రీజర్ నుంచి అయితే తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసిన మామిడికాయలు అనమాట. ఈ మామిడికాయల్ని నేను నిన్న నైట్ 7కి అలా డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టాను. మార్నింగ్ 11కి అలా తీసి చూస్తే ఇలా ఉన్నదన్నమాట. చూడండి మీరే, ఈ మామిడికాయలు ఎలా ఉందో కోసి చూద్దామా? చూడండి ఎలా ఉందో, కోయగానే లోపలంతా నీళ్ళు నీళ్ళుగా అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఏ కూరగాయలు డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసినా ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ జిప్ కవర్లో స్టోర్ చేసిన మామిడికాయలను చూద్దాము ఎలా ఉందో. ఇదైతే 10 డేస్ అయింది స్టోర్ చేసి. చూడండి ఎలా ఉందో, ఫ్రెష్గా ఉంది కదా. ఒకసారి దీన్ని కోసి చూద్దాము. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది, ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. మామిడికాయలైనా ఏ కూరగాయలైనా కవర్లోనైనా ఇలా జిప్ కవర్లోనైనా ఇంకా బాక్సుల్లోనైనా స్టోర్ చేస్తే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మామిడికాయలను డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేస్తే ఎలా ఉంటుంది, ఇంకా నార్మల్గా జిప్ కవర్లో స్టోర్ చేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూసాం కదా. అయితే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.